నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 3 జూన్ 2025 మంగళవారం మధ్యాహ్నం ఈరోజు వీడియో చేస్తున్న ఈ బండ్లు కూడా మూడు అమ్మకానికి వచ్చినాయి. మూడు కూడా టొయోటా ఇన్నోవా క్రిస్టాలు 2.4 G version, manual transmission. మూడు కూడా ఎల్లో బోర్డులు, మూడు కూడా ఢిల్లీ నెంబరే, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. మన దగ్గర ఈ వైట్ బోర్డ్ అవుతుంది, నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. వైట్ బోర్డ్ అయిన తర్వాత లోన్ కూడా వస్తుంది. ఈ బండ్లు మన దగ్గర మార్కెట్ వాల్యూ 13-14 లక్షలు ఉంటుంది. ఇందులో ఏ బండి కొనుక్కున్నా మన దగ్గర ఓన్ ప్లేట్ బండి కొంటే 13-14 లక్షలు ఉంటుంది. ఇవన్నీ ఎల్లో బోర్డులు ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. ప్రైస్ బార్గెనింగ్ ఏం లేదు, ఫైనల్ రేట్ చెప్తా. మీకు నచ్చితే డైరెక్ట్ వచ్చి బండ్లు చూపెడతా, ఓనర్ తోటి మాట్లాడుకోరి. ఆయన ఏమైనా తగ్గితే మీ అదృష్టం, లేకపోతే లేదు. 2018 మోడల్ ఈ రెండు ఉన్నాయి. 2017 మోడల్ ఒకటి ఉంది. నా వెనకాల ఉన్నది 2017, నా లెఫ్ట్ సైడ్ ఉన్నది 2018, నా రైట్ సైడ్ ఉన్నది 2018. ఈ బండి వచ్చేసి రైట్ సైడ్ 18 మోడల్కు 2018 ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. ఫస్ట్ ఓనర్, 1,30,000 రీడింగ్ ఉంది. రీడింగ్ గ్యారంటీ లేదు, కానీ బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలేదు. బంపర్ టు బంపర్ లిడ్స్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. రీడింగ్ ట్యాంపరింగ్ ఉంది. ఇక కామన్గా ఎల్లో బోర్డులు అన్ని సర్వీస్ అన్ని బయటనే వేయించుకుంటారు. ఓన్లీ షోరూమ్ వారంటీ వరకే షోరూంలో వేయిస్తారు, మొత్తం మళ్ళీ బయటనే వేయించుకుంటారు. ఈ బండ్లు ప్రెసెంట్ ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి సార్. ఈ బండ్లు కొనాలంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్స్ రావు. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. ఈ బండి ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. Toyota Innova Crysta 2.4 G version, bonnet నుంచి డిక్కి వరకు ఏ పీసు రిప్లేస్ కాలే. బానెట్ ఇక్కడ చిన్నగా దెబ్బ తాకింది, మిగతా అంత ఒరిజినల్. ఫ్రంట్ పొజిషన్ చూసుకోర్రి. ఇంజన్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, ఇంజన్ సీల్ ఉంది. అప్రాన్ లోపల చూసుకోరు, ఒరిజినల్, బానెట్ ఒరిజినల్. ఈ బండి మన దగ్గర టీజీ నెంబర్ పడ్డ తర్వాత దీనికి ఈజీగా 7-8 లక్షల లోన్ వస్తుంది. 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు. మొత్తం గ్లాసులన్నీ బిఐ సిరీసే ఉన్నాయి sir. Toyota Innova Crysta 2.4 G version, 7 seater bucket సీట్ల బండి. ఇంటీరియర్ కస్టమరు సీట్ కవర్లు ఏం వేయించలేడు, మనం సీట్ కవర్లు ఇక్కడ వేయించుకోవచ్చు. బండికి రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని 50% లోపు ఉంటుంది. ఒక్క డోర్ కూడా మారలేదు సార్, ఒక్క గ్లాస్ కూడా మారలేదు. Four power windows, power steering, centre locking system, mirror adjustment button, manual transmission. 1,29,456 ఉంది. అది రీడింగ్ ఒరిజినల్ ఉండదు, వాళ్ళు గ్యారంటీ ఉందని చెప్తారు. మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి బండికి. లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, నార్మల్ది, నార్మల్ ఏసీ వస్తుంది. 7 సీటర్ బకెట్ సీట్ల బండి, four power windows, power steering, alloy wheels, ABS, డీజిల్ బండి. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి సార్. 2018 ఇంకో బండి కూడా దానికి టైర్లు వేసిమంటే వేసిస్తా అంటుండు. టైర్లతోటి కలిపి రేటు చెప్పమంటే చెప్తా, టైర్లు లేకుండా రేటు చెప్పమంటే చెప్తా. మీకు ఎట్లా కావాలంటే అట్లా సార్. ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి ఈ బండ్లన్నీ.
Toyota Innova Crysta 2.4 G version, manual transmission, Delhi number. Right side, left side ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. ఈ బండి 2017, 7 సీటర్. దీనికి కూడా four power windows, power steering, central AC వస్తుంది. కాకపోతే దీనికి సీట్ కవర్లు ఉన్నాయి సార్, అవసరం లేదు. ఇది కూడా ఎల్లో బోర్డే, ఇది కూడా ఢిల్లీ నెంబరే. 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్. ఈ డిక్కీకి ఇక్కడ డెంటింగ్ అయింది. Dickey door original, dickey glass original. దీని ఫ్రంట్ గ్లాస్ నేను చూడలేదు సార్, ఇప్పుడు చూపెడతాను మీకు. ఈ బండికి కూడా ఎంఆర్ఎఫ్ కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి. దీనికి అలాయ్ వీల్స్ వస్తాయి. भैया, इसका चाबी इसी में है? 1,92,000 చిల్లర ఉంది సార్. అది కూడా గ్యారంటీ లేదు. వాళ్ళు గ్యారంటీ ఉందని చెప్తారు, నేను మీకు <laughs> దగ్గర గ్యారంటీ ఉందని చెప్తారు, కానీ నేను లేదని చెప్తున్నా. इसका शीशा सामने का देख, कौन सा है? ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. అప్రాన్లోకే బానెట్ కంపెనీ నుంచి వచ్చిన బానటే సార్ ఇది. బానెట్ దాల్దే. ఇంజన్ సీల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. 2,92,000 తిరిగింది. ఫ్రంట్ గ్లాస్ మారింది, మారిన గ్లాస్ కూడా బండ కొట్టింది. 2010 ఏ 17 అయినా 17 manufacturing, 17 registration, Toyota Innova Crysta 2.4 G version, 17 model. ఇది 2018 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్. ये 18 है, 16, 17 बटा 18 है, పక్కా కన్ఫర్మ్ है. ఇది 2018 కన్ఫర్మ్ సార్. కాకపోతే ఈ బండికి ఇక్కడ ఈ మూలకు బానెట్ చిన్నగా బెండ్ ఉంది. ఇది చేసిస్తా అన్నాడు, నేనే అద్దని చెప్పిన ఒరిజినాలిటీ పోతుందని. ఒకవేళ మీరు చేసిమంటే చేసిస్తాడు, ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ పెయింట్ అవుతుంది మళ్ళీ. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay, right side apron okay, right side chassis okay. బానెట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానెట్ ఉంది. దాల్దే. ఫ్రంట్ గ్లాస్ మారింది దీనిది, కంపెనీ గ్లాస్ కాదు. మిగతా గ్లాసులన్నీ కంపెనీ ఉన్నాయి. దీనికి టైర్లు వేసి ఇస్తా అన్నాడు సార్. ఇక టైర్లు వేసిన రేటే చెప్తా, మళ్ళీ టైర్లు వేయకుండా అవసరం లేదు. ये कितना चली है देख. 151 నడిచిందట సార్, అది కూడా గ్యారంటీ లేదు. ఈ డోర్ ఇక్కడ పని జరిగింది, ఇక్కడ చూసుకోరు, ఇవి మొత్తం వర్క్ చేసిర్రు. 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 17, సారీ, 18 manufacturing, 18 registration, Toyota Innova Crysta 2.4 G version, yellow board. కేవలం 1,50,000 మాత్రమే తిరిగింది, అది కూడా గ్యారంటీ లేదు. కస్టమర్ ఢిల్లీలో అమ్ముతుండు సార్. మూడు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి దీనికి. 1,51,448 కిలోమీటర్ తిరిగింది. బండికి త్రీ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, four power windows, power steering ఉంటుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. మూడు కూడా మాన్యువల్ ట్రాన్స్మిషన్ బండ్లే. మూడు కూడా ఢిల్లీలో ఉన్నాయి, మూడు కూడా ఎల్లో బోర్డులే. ఈ బండ్లు మన దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ వైట్ బోర్డు చేసుకోవచ్చు. ఈ బండ్లకు ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి బండ్లు కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అవుతుంది, నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. 7-8 లక్షల లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ 9849364247, నా నెంబర్ కాల్ చేయరి. उसको बोलो जाने के लिए.
भैया, आप चले जाओ, नंबर प्लेट निकाल दे, वैसे ही जाएगा वो। <laughs> सामने है ప్లేట్, सामने। ఈ మూడు బండ్లలో ఈ బండి బాగుంది సార్. ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఒక కస్టమర్లు వస్తే కూడా వాళ్ళకి ఈ బండి చూపెట్టిన. ఆ సారు 7 లక్షలకు వస్తుందా, 8 లక్షలకు వస్తుందా అని అడిగిండు. నేనన్నా ఎర్టిగా కూడా రాదు సార్ ఆ రేట్లో, మీరు ఇన్నోవా క్రిస్టా అడుగుతున్నారు. ఇప్పుడే హోటల్ కాడ దించొచ్చిన. నాకు తెలిసి సాయంత్రం వరకు మరి ఈ బండి డీల్ అవుతుంది కావచ్చు. కాకపోతే వాళ్ళ నుండి ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. బండి ఇది అన్నిటికంటే బాగుంది. 2018 ఆగస్ట్ రిజిస్ట్రేషన్ ఇది. టొయోటా ఇన్నోవా క్రిస్టా 2.4G, సిల్ టైర్లు ఉన్నాయి దీనికి. ఇంకో 18 మోడల్ కూడా టైర్లు వేసిస్తా అన్నాడు. ఈ సీట్ కవర్లు వేయించుకోవాలి. దీనిలో లోపల సిస్టమ్ పెట్టించుకోవచ్చు. ఈ మూడు బండ్లకు కూడా స్టీరింగ్ కంట్రోలర్స్ రావు, మనం స్టీరింగ్ కంట్రోలర్స్ కూడా వేసుకోవచ్చు. సెంట్రల్ ఏసీ, నార్మల్ ఏసీ వస్తుంది. Four power windows, power steering, నాలుగు బకెట్ సీట్లు, manual transmission, alloy wheels, ABS ఉంటుంది. ఒక్క డోర్ కూడా ఇక్కడ రిపేర్ కాలేదు సార్ దీనికి. 5 speed gear box, touch screen music system ఉంది. ఒక 20-30 వేలు ఖర్చు పెట్టుకుంటే మీకు దీనికి సంబంధించినవి అన్నీ వచ్చేస్తాయి. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నంబర్ 9849364247, నా నెంబర్ కాల్ చేయండి. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి సార్. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ట్రాన్స్పోర్ట్లో అయ్యా నేను, కంటైనర్లో అయ్యా, డైరెక్ట్ నడుపుకుంటూనే తీసుకొస్తాం. ఒక్క గ్లాసు మారలే, ఒక్క పీస్ మారలే సార్. ఈ బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఆ బండిది అయితే ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా అంతా టైర్లు 17 అది. సారీ, రేట్ ఎప్పుడు మర్చిపోయినా. ఈ మీరు 18 మోడల్ బండ్లు కొనుక్కోవాలనుకుంటే 11 లక్షలు సార్ ఒకటి రేటు. ఈ 17 మోడల్ బండి అయితేనేమో 10 లక్షలు ఒకటి రేటు. మీకు ఏ బండ్లు కావాలన్నా నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. మీరు అత్తంటే రారి, ఏమైనా తగ్గితే మీ అదృష్టం, లేకపోతే లేదు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.